Sir, welcome to Praja Chaitanyam sir. Sir, ఇవాళ supreme court ఇచ్చిన తీర్పు ఎట్లా చూడొచ్చు? ఎవరెవరికి బెనిఫిట్ జరిగిందంటారా, లేకపోతే రూలింగ్ పార్టీకి ఏమైనా బెనిఫిటా, లేకపోతే అపోజిషన్ పార్టీకి బెనిఫిటా, లేకపోతే అసలు నిజంగా ఉందంటారా, లేకపోతే ఏంటి సార్ అసలు ఏంటి ఎట్లా చూడొచ్చు?
ఇందులో సార్ ఒకటి గుర్తుంచుకోండి, ఇది నిజంగా చెప్పాలంటే రూలింగ్ ఎన్డీఏ గవర్నమెంట్కి చెంపపెట్టు. తర్వాత లేనిది ఉన్నది లేనిది తెలుసుకోకుండా ఏ పరాలు మర్చిపోయి అడదిడంగా మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారికి, అసలు బీజేపీ ట్రాప్ లో పడి కుర్తులో పడ్డలకలా కొట్టుకుంటున్న పవన్ కళ్యాణ్కి చెంపపెట్టనే చెప్పాలి. ఎందుకంటే నిన్న ఆయన సభ పెట్టి ఆయన ఊగిపోయిన దానికి, ఇవాళ supreme court పరిణామాలు సంతరించుకున్న దానికి ఏం జరుగుతుంది అన్నది చూసుకోగలిగితేనంటే, మీరు గమనిస్తే supreme court చాలా క్రిస్టల్ క్లియర్ గా దీనికి ఒక టెక్నికల్ కమిటీ అన్న సభ్యుడు లేకుండా మీరు ఏ ప్రాతిపదిక మీద సెకండ్ ఒపీనియన్ కూడా లేకుండా ఒక డెలిబరేషన్ ఎలా ఇస్తారని చంద్రబాబు నాయుడు గారిని లాస్ట్ హీరింగ్ అంటే నిన్న కాక మొన్న హీరింగ్ లో చంపపెట్టి సమాధానంతో అడిగింది. ఇవాళ అయితే ఖచ్చితంగా సిబిఐ నుంచి ఇద్దరిని, ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీస్ నుంచి ఇద్దరిని, ఒక ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఒక మెంబర్ని వేయడంతో ఇప్పటిదాకా దేవదేవుడికి జరుగుతున్న కైంకర్యాల మీద వీళ్ళకి అవగాహన లేకుండా ఏం మాట్లాడతారన్నది నేను కొన్ని మీకు వెనకాతల డాక్యుమెంట్స్ పంపిస్తాను సార్, ఆ వెనకాల డిస్ప్లే చేస్తే ప్రజలకు అర్థమవుతాయి. ఎందుకంటే ఫస్ట్ టైం కేంద్ర ఇన్వాల్వ్మెంట్ కి తెరలేపింది ఈ చేతకంతనం కింద దీన్ని అభివర్ణించారు. రెండోది ఏంటంటే ఇవాళ దాకా దానికి జరుగుతున్న దాంట్లో మొదట ఏం చెప్పారు, టెక్నికల్ ల్యాబ్ లేదని చెప్పారు, ల్యాబ్ లేదు టెస్టింగ్లే. కానీ వీళ్ళ అబద్ధాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ తిరుమల తిరుపతి దేవస్థానాన్ని మీద అభియోగాలు వేసి అవి కేవలం కాలక్షేపం అని వాళ్ళ గౌరవ supreme court తేల్చి అవతల పడేసింది. ఎందుకంటే సెకండ్ ఒపీనియన్ లేకుండా మాట్లాడడం తప్పు. రెండోది ఏంటంటే మీరు ఏదో ఫాల్స్ ఇల్యూజన్ లో ఏది పడితే అది ఊహించుకుని అది దేవదేవుడికి ఆపాదించి మాట్లాడడం, రాజకీయాల్లో దేవుళ్ళు లాగడం బండబోతని చెప్పింది. ఇక్కడ ఇది జరిగితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రతిచర్య గమనించగలిగితేనండి, ఈయన ఏదో హిందూ ధర్మ పరిరక్షకుడిలాగా ఓవర్ యాక్షన్ చేసుకుంటూ నిన్న అమ్మవారికి వేసుకోవాల్సిన బట్టలేమో స్వామివారికి వేసుకుని వెళ్ళాడు, స్వామివారికి వేసుకోవాల్సిన బట్టలు అమ్మవారి దగ్గరికి వేసుకుని వెళ్ళాడు. ఇది ఒక ఎత్తు అయితే సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు. ఏం తెలుసండి సనాతన ధర్మం గురించి? ఫస్ట్ తిరుపతిలో జరిగిన లడ్డు మీద ప్రాయశ్చిత్త దీక్ష అన్నాడు, అక్కడికి వెళ్ళి మాట మార్చాడు, ప్రాయశ్చిత్త దీక్ష నేను తిరుపతి గురించి లడ్డు గురించి చేయట్లే, ఈ 5 ఏళ్ళ ప్రభుత్వం మీద. సార్ మీకు తెలిసినా తెలీదు sir, last TTD board meeting August 7వ తారీఖు నాడు జరిగింది సార్ 23వ సంవత్సరంలో. అందులో ఏంటంటే 4,50,00,000 బడ్జెట్ శాంక్షన్ అయింది సార్. దగ్గర దగ్గర 3,95,00,000 ఎక్విప్మెంట్లు ల్యాబ్ కొనడానికి, ఎందుకు ఫుడ్ వాటర్ ఈ కండామినేషన్స్ అన్ని ఎదుర్కోవడానికి టెస్ట్ ల్యాబ్ ని ఇంకొంచెం ఓవర్ ర్యాంప్ చేస్తున్నారు. ఎందుకు ఈ ఎన్డీడీబీ ల్యాబ్ దగ్గరికి ఎక్కడికక్కడికి పంపించక్కర్ లేకుండా అక్కడే దాని డెన్సిటీ ఎన్ఏబిఎల్ రిపోర్ట్స్ లాగే ఎన్డీడీబీ స్థాయికి ఇంప్రూవైజ్ చేస్తున్నారు. దీని మీద అవగాహన లే. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి చాటుకుంటూ ఎస్ ఆ బడ్జెట్ శాంక్షన్ చేసిన దానికి ఎలకేషన్ ఇచ్చి ఇప్పుడు కనుక ఆ ల్యాబ్ని ఇంప్రూవైజ్ చేస్తే వీళ్ళు మాట్లాడిన అబద్ధం తేటతెల్లం అవుతుంది. రెండోది ఏంటంటే సార్, తిరుమలకి పంపించే శాంపుల్స్ ఏవైతే ఉంటాయో, ఉదాహరణకి 3 శాంపుల్స్ తీస్తారని చెప్తున్నారు కదా, Moisture content, quality and quantity, మూడోది ఫారెన్ ఆయిల్స్ ఏమైనా కలిసి అనేది అన్నది. ఉదాహరణకి ఈ క్వాలిటీ టెస్ట్ పాస్ అయ్యి లోపలికి వెళ్ళిన లారీ, ఉదాహరణ అది ఏఆర్ డైరీ అవనివ్వండి, ఆ ఏఆర్ డైరీ 3 శాంపుల్స్ ఏవైతే ఉంటాయో ఇప్పుడు బయట ఉన్న కంటైనర్ కూడా 3 శాంపుల్స్ తీసి వాటికి పేర్లు కానీ, అది వైష్ణవి ల్యాబ్ నుంచి వచ్చిందా, లేదంటే ఏఆర్ డైరీ నుంచి వచ్చిందా, లేకపోతే రాజస్థాన్ నుంచి వచ్చిన డైరీ, ఇవేవి చెప్పకుండా ల్యాబ్ పంపిస్తారు. ఆ ల్యాబ్ లో ఎస్ వాల్యూస్ అది ఇది సమానమైనప్పుడే లారీని లోపలికి పంపిస్తారు. అలా లేనప్పుడు గతంలో తెలుగుదేశం 14 సార్లు, వీళ్ళు 18 సార్లు రిజెక్ట్ చేసిన ఉదంతాలు ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయి వీళ్ళు అనుకున్న ఒక అబద్ధాన్ని జస్టిఫై చేయడానికి బీజేపీ వేసిన ఒక ట్రాప్ లో పవన్ కళ్యాణ్ గారు పడి బీజేపీని పరిరక్షించడానికి, ఎందుకంటే ఈ సదరన్ స్టేట్ లో ఉన్న దేవాలయాల కన్నా నార్దర్న్ స్టేట్ లో ఉన్న దేవాలయాలకి భక్తులు తాకిడి కంపారిటివ్ గా చూసుకుంటే చాలా తక్కువ. ఇక్కడ దేవదేవుడికి జరుగుతున్న కైంకర్యాల మీద పగబట్టి వాళ్ళు చేస్తున్న దాష్టికానికి పవన్ కళ్యాణ్ ఎరకరం చేశారు పెద్ద చేపను పట్టడానికి. అందుకే చూడండి అసందర్భ పేలాపలు, ఏది 1,00,000 లడ్లు అయోధ్యకు పంపిస్తే అవి కల్మషం అయ్యాయని. ఏ అప్పుడు అపోజిషన్ లీడర్ కదా, ఎలక్షన్స్ కూడా కాలే కదా, అప్పుడు నిర్మించవలసిన గలం ఇప్పుడు ఎందుకు గెలిపిస్తున్నారు? మళ్ళీ రాజకీయాలు మాట్లాడకుండా ఇవి ఏవి మాట్లాడకుండా మేము ఈ సభ పెట్టాం, సినిమాలు మాట్లాడడం రాజకీయాలు మాట్లాడడం అని చెప్తూ, ఏ నువ్వేమైనా హిందూ ధర్మ పరిరక్షకుడువా? ఏమైనా శంకరాచార్య పీఠం ఆ సభకి నిన్ను పిలిస్తే చూడండి, ఈ కేఏ పాల్ ఇలాంటి సభలు పెట్టినప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళు పిలిచి మాట్లాడించేవారు. అలా హిందూ సమాజం పెట్టిన మీటింగ్కి ఏమైనా ఈయన అధ్యక్షుడి కింద పిలిచి మాట్లాడమన్నారా? అతను మేము సనాతన ధర్మ పరిరక్షకుడువా? సనాతన ధర్మంలో బేసిక్ గా ఫస్ట్ వివాహ వ్యవస్థలో విడాకులు తీసుకోవడమే ఫండమెంటల్ డీవియేషన్, అది ఫస్ట్ చేసిన పని మీరే. రెండోది, అభంశుభం తెలియని చిన్నపిల్లల్ని తీసుకెళ్లి ఆ అమ్మాయితో డిక్లరేషన్ ఇప్పించాడు. ఇది ఎక్కడ దౌర్భాగ్యం అండి? బ్యాప్టిజం తీసుకున్న మీరు డిక్లరేషన్ ఇవ్వాలి అక్కడికి వెళ్ళి. లేకపోతే నిన్న కాక మొన్న అనితమ్మకి గతంలో టీటీడీ బోర్డు మెంబర్ ఇస్తే క్రిస్టియన్ సామాజిక వర్గం చెందినని ఆవిడ రాజీనామా చేసింది, అది దాన్ని మళ్ళీ డిక్లరేషన్ ఇస్తే అది జస్టిఫైడ్. ఎవడో మాట్లాడిన దానికి, ఎవరో ఏదో చేసిన దానికి ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మ రక్షణ ఏంటండి? నాకు అర్థం కావట్లే. ఇవన్నీ ఏంటంటే పబ్లిక్ ని పక్కదారి పట్టించడానికి తీసుకుంటున్న ఇది. ఎన్డీడీబీ రిపోర్ట్ లో మేమిచ్చిన రిపోర్ట్ కి శాంక్చుటీ ఏంటంటే గౌరవ కోర్టులో ఇది ఒక ఎవిడెన్స్ కింద పనికిరాదని ఆ రిపోర్ట్ నేను పంపిస్తున్నా, చూసుకోండి, అదేంటి రిపోర్ట్ మీకు అర్థమవుతుంది. సో రెండోది, ఈ వాల్యూస్ కలిగిన వాటిల్లో ఈ 3 శాంపుల్స్ విషయంలో ఆఖరికి ఏమంటున్నా నేను మొత్తుకుని, గ్రౌండ్ లెవెల్లో చిన్న చితక ఉద్యోగాలు చేసి వాళ్ళు చేసిన పొరపాటుని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఉద్యోగాలు తీస్తే మీకు వచ్చిన కష్టం ఏంటండి అంటే, దేవదేవుడికి జరిగే కైంకర్యాలు దశాబ్దాలుగా జరుగుతున్నట్లు పొరపాటు జరగడం ఇంపాసిబుల్ టు నెక్స్ట్ అని ఈ విధమైన టెస్ట్ ల్యాబ్ రిపోర్ట్స్ తో తాటితలం అవుతుంటే అవగాహన రాహిత్యంతో వీళ్ళు మాట్లాడింది మనం నిజమని ఎందుకు నమ్మాలండి? ల్యాబే లేదన్నారు, మొదటి అబద్ధం, ల్యాబ్ ఉందని ప్రూవ్ అయింది. ఆ లడ్డూలో కలుషితం అవ్వలేదని చెప్పారు. అదే ఈవో గారు శ్యామలరావు గారు ఇచ్చిన రిపోర్ట్, గౌరవ న్యాయస్థానానికి ఇచ్చిన రిపోర్ట్ లో ఆ లారీలు వెనక్కి పంపించమని చెప్పారు. వీళ్ళ మాటలను ప్రజలు నమ్మించడానికి వీళ్ళు చేస్తున్న జుజుబి వేషాలు అంటారు వీటిని. ఇక్కడ మీరు గమనిస్తే మీడియా ట్రయల్ కూడా చెల్లని మన కోర్టులో ఖచ్చితంగా విశ్వనాథన్ గారికి నొక్కి ఒక్కరి నుంచి మరీ చెప్పారు. ఇక్కడికి వస్తే వీళ్ళు చేస్తున్న ఈ స్వామివారి కైంకర్యాలు వీళ్ళకి అవగాహన లేక, ఆ టెస్టింగ్ ప్రొసీజర్స్ వీళ్ళు ఫాలో అవడం రాక, ఎన్డీడీబీ రిపోర్ట్లు కనీసం చదివే అవగాహన కూడా లేదు వీళ్ళకి.
అంచేత ఏదో ఒక విధంగా పక్కదారి పట్టిద్దాం. అందుకే వాళ్ళ చెల్లని మొహం ఇడిచాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి. ఇవన్నీ మీరు గమనిస్తేనండి, ఎన్డీడీబీ రిపోర్ట్కి శాంక్చుటీ లేదన్నది ఇది గౌరవ న్యాయస్థానం చెల్లదని వాళ్ళ రిపోర్ట్లోనే ఉంది. రెండోది, ఎస్ వాల్యూస్ మార్చీలు చేసిన గిమ్మిక్కి గౌరవ న్యాయస్థానం ముందు ఇలా ఎవిడెన్షియల్ డాక్యుమెంట్స్ ప్రూవ్ చేయలేకపోయారు. మూడోది, ఇవాళ సిట్టు ఏ విధంగా ప్రాతిపదిక మీద అంటే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో సిబిఐ కానీ లేదంటే స్టేట్ గవర్నమెంట్ లో ఉన్న సిట్ కానీ ఈ రెండు కాదని గౌరవ supreme court ఆధ్వర్యంలో వాళ్ళ కమిటీని వేస్తేనే టెక్నికల్ కమిటీతో కూడి that itself is an answer for both central and state. మళ్ళీ ఈ రాజకీయాలకి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ ప్రొవకేషన్స్ ఏవైతే అంటే ముస్లిం సామాజిక వర్గం మీద మాట్లాడుతుంది కానీ హిందూ సామాజిక వర్గంలో వీళ్ళు కొట్టుకుంటారని మాట్లాడినవన్నీ గమనిస్తే ఇక్కడ మణిపూర్ తరహా రాజకీయాలు చేయడానికి ఇక్కడ ఏమైనా తెరలేపుతుందో బీజేపీ అన్నది మాత్రం ఖచ్చితంగా సామాన్య మానవులకు డౌట్ వచ్చే పరిస్థితి ఉందండి.